Hello అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో రాగి పిండితో హెల్దీగా టేస్టీగా ఉప్మా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఉప్మాని ఇష్టంగా కొంతమంది తినరు, ఎందుకంటే మా అబ్బాయికి కూడా ఉప్మా అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇలా ఒకసారి రాగి పిండితో ఉప్మాను చేసి పెట్టాను, చాలా చాలా ఇష్టంగా తిన్నాడు. అందుకే అందరూ ఖచ్చితంగా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ హెల్దీ ఉప్మాని ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం రండి.
ముందుగా మనం ఒక గిన్నెలోకి 4 కప్పులు నీళ్లు వేసుకోవాలండి. 1.5 కప్పు పిండి తీసుకుంటే 4 కప్పులు వాటర్ తీసుకోవాలండి. ఈ వాటర్ని బాగా మరిగించుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. అందులోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి, అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. ఉల్లిపాయను బాగా మగ్గించుకోవాలండి, కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం ముక్కలు వేసుకోవాలండి, సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్రై చేసుకుందాం. అల్లం ముక్కలను కూడా ఫ్రై చేసుకుందాం. అల్లం ముక్కలు వేస్తే ఉప్మాకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి
హాఫ్ కప్పు రవ్వ వేసుకోవాలండి, ఉప్మా రవ్వ.
హాఫ్ కప్పు రవ్వ వేసుకున్నాక అదే కప్పుతో 1 కప్పు రాగిపిండి వేసుకోవాలండి. ఇప్పుడు రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఉండలు లేకుండా ఇలా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం. చూడండి, రవ్వ మొత్తం బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలండి, ఉంటలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోండి, ఉండలు అస్సలు కట్టకూడదండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉప్మా కొంచెం లూజ్గానే ఉంటుందండి, మరీ ఎక్కువ గట్టిగా ఉండదు, కొంచెం ఇలానే ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి.
ఇప్పుడు ఇందులోకి మీకు కావాలంటే జీడిపప్పు కూడా నెయ్యిలో వేయించుకొని వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. చివర్లో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి, ఆరోగ్యకరమైన ragi pindi upma రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
అంతేనండి, వేడివేడి హెల్దీ ragi upma రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఈ ఉప్మా హెల్త్కి కూడా చాలా మంచిది. రెగ్యులర్గా చేసుకునే ఉప్మాలు కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.